అందరికీ నమస్కారం. నా పేరు మల్లాడి రాజు. యానం నియోజకవర్గ ప్రజలారా, ఈ విపత్కర సమయంలో యానంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడ్డారనేది ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ ముంతా తుఫాన్ కారణంగా కొంతమంది గడిచిన పది రోజుల నుండి కూడా రోజువారీ కూలీలు కావచ్చు, రైతులు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, మరి గడిచిన ఆరు రోజుల నుండి కూడా ఎటువంటి పనులు వెళ్ళక వారు చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ అనేక రకాల మరి సమస్యలతో వారు ఉండడం జరిగింది. అయితే ఏ ఒక్క నాయకుడు కూడా మరి ఎలక్షన్స్ టైంలో రెండు వేలు నుండి ఐదు వేల రూపాయలు పనిచేసి మరి ఎమ్మెల్యేలు అయిపోదాం అనుకున్న నాయకులందరూ కూడా ఎక్కడ దాక్కున్నారనేది నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాను. అయితే ఒక నాయకుడు అయితే బట్ అటు పేకట క్లబ్బుల ద్వారా, క్లీనింగ్ ద్వారా కోట్లాది రూపాయలు సంపాదించినా గానీ ఏ ఒక్కరికి కూడా ఒక పూట కూడా భోజనం పెట్టలేని ఒక నాయకుడైతే, ఇంకొక నాయకుడైతే ఎలక్షన్ టైంలో పది నుండి ఇరవై కోట్లు ఖర్చు పెట్టే డబ్బు నా దగ్గర ఉందని చెప్పుకుని మరి ఎక్కడా కూడా ఎవరికి కూడా ఏ పునరావాస కేంద్రాల్లో కూడా ఒక ఆహార పొట్లం కూడా ఇవ్వలేని నాయకుడు ఇంకొకడు. ఇంకొక కొంతమంది నాయకులైతే మరి వారి యొక్క పార్టీల కోసం, మీటింగుల కోసం జనాల్ని రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పి, బిర్యానీ ప్యాకెట్లు ఇస్తానని చెప్పి, పట్టు చీరలు ఇస్తానని చెప్పి పిలిచి రప్పించుకునే నాయకులు కూడా ఏ ఒక్క పునరావాస కేంద్రాల్లో కూడా మరి ఆహారాలన్నీ ప్రజలకు అందించిన దాఖలాలు అయితే ఎక్కడా లేవు. మరి ఎలక్షన్ టైంలో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ నాయకులు మరి ఇటువంటి విపత్కర సమయంలో ఓటుకి మూడు వేల రూపాయలు ఇస్తే బాగుండు కదా, మరి వీరు ఎందుకు ఇవ్వడం లేదు? అయితే ఏదైతే విపత్కర సమయాల్లో మరి అటు కరోనా కావచ్చు, వరదలు కావచ్చు, తుఫాన్లు కావచ్చు, ఇటువంటి టైంలో మరి ప్రజల కష్టమే నా కష్టంగా భావించి ఆహర్నిశలు ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క మల్లాడి కృష్ణారావు గారు మాత్రమే. ఎందుకంటే ఆయన ఆ రకంగా పనిచేస్తున్నారు కాబట్టే కరోనా వచ్చినా, తుఫాన్ వచ్చినా, వరదలు వచ్చినా రోజుకి పదివేల నుండి పన్నెండు వేల పన్నెండు వేల మందికి భోజనాలు అందించిన దాత ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క మల్లాడి కృష్ణారావు గారు మాత్రమే. యానం నియోజకవర్గ ప్రజలారా, ఒక్కట మాత్రం మీరు ఆలోచించండి. నోటును ఓటుకు కాదు, సేవకే ఓటు అనే నినాదంతో మీరందరూ పనిచేయాలనేది నా యొక్క అభివాదం.